ఓం సాయిరామ్. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులందరికీ కూడా నా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మన అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబా గారు ఏం సందేశం ఇవ్వబోతున్నారు అంటే కనుక,
ఈరోజు బాబా గారు ఏం చెప్పబోతున్నారు అంటే, ఈ క్షణం ఇది నువ్వు చూస్తున్నావు అంటే నీ కోరిక అతి త్వరలో నెరవేరబోతుంది అని అర్థం. నమ్మకంతో బాబాని తాకు తల్లి, ఆలస్యం చేయకుండా నీ మనసులో ఉన్న కోరికని అతి త్వరలోనే నెరవేరుతుంది. వెంటనే తాకి చూడు. నీ జీవితంలో ఉన్న సమస్యలు, నువ్వు ఏ కోరికతో అయితే నన్ను ఎన్నో రోజులుగా అడుగుతూ ఉన్నావు, నాతో చెప్పుకుంటూ ఉన్నావు కదా, బాధపడుతున్నావు కదా, ఆ కోరికని నేను తీర్చడానికే నీ ముందుకైతే వచ్చాను బిడ్డ. నువ్వు ఖచ్చితంగా ఈ గురువారం నాడు ఈ బాబా ఇచ్చే సందేశాన్ని తప్పకుండా విని తీరాల్సిందే. మరి ఈ బాబాని ఒక్కసారి తాకి చూడమ్మా, నీ మనసులో ఉన్న కోరికని తప్పకుండా నేను నెరవేరుస్తాను. నమ్మకంతో ఏ పని చేసినా సరే అది నిర్విఘ్నంగా పూర్తి చేసే బాధ్యత నీ సాయిదే. తల్లి, జీవితంలో ఓడిపోకుండా నిన్ను గెలిపించడానికి ప్రతి క్షణం నీ ముందే ఉన్నాను. నువ్వు కోరుకున్నది ఆలస్యం అవుతుందని అసహనం మాత్రం చెందించవద్దు. నెల రోజుల్లో నువ్వు ఏదైతే కోరుకున్నావో దానికి మొదటి అడుగు పడబోతుంది. ఇకపై అంతటా కూడా నీకు విజయాలే కలుగుతాయి. ఏదైనా నువ్వు సాధించాలి అన్న పట్టుదలతో ఉన్నావు, అది సాధించే సమయం ఆసన్నమైంది. జీవితంలో ఇక ఎప్పుడూ కూడా సంతోషకరమైన రోజులనే నువ్వు చూస్తావు. ఇప్పుడు నీ జీవితంలో నేను ఎలా మలుపు తిప్పుతానో చూడు, నువ్వు నిజంగా ఆశ్చర్యపోతావు. అన్ని సంతోషాలతో నీకు కొత్త ప్రారంభం అనేది కనిపిస్తుంది. గడిచిపోయిన నీ జీవితంలో కష్టాలని గుర్తు తెచ్చుకో. నువ్వు ఇప్పుడు అనుభవిస్తున్న సుఖాల తీయదనం రెట్టింపు అవుతుంది. ఈరోజు నీకు ఎవరైతే ఆనందాన్ని పంచుతున్నారో, నీ చుట్టూ ఉన్న వాళ్ళల్లో నీ ఆత్మీయులు ఎవరైతే నీకు నీ మనసుకి నచ్చినట్టుగా ఉన్నారో, వాళ్ళతో నువ్వు ఎంత ప్రేమగా ఉన్నావో, ప్రేమని దానికి పది ఇంతల ప్రేమని నీకు పంచే విధంగా, నీ చుట్టూ ఉండే విధంగా, ఇలా నీకు సంతోషంగా ఉండేటట్టుగా చేస్తాను. నీ వాళ్ళు, నీ ఆత్మీయులు నీ జీవితాంతం నీకు తోడుగా ఉండి నీకు రక్షణ కవచంలాగా నిలబడతారు. ఎవరైతే మూర్ఖులుగా వాదించి నీతో లేనిపోని సమస్యల్ని సృష్టిస్తూ నీ చుట్టూ ఉన్న వాళ్ళల్లో ఎవరైనా ఉన్నారు అంటే ఖచ్చితంగా వారిని దూరం చేయటానికే నేను ప్రయత్నిస్తూ ఉంటాను. తల్లి, నేను చెప్పాను కదా, ఈరోజు నా మీద నమ్మకంతో నన్ను తాకావు కదా బిడ్డ, అందుకే నీ కోరికను నెరవేర్చడంలో నేను ఎలాంటి సాయమైనా సరే చేయటానికి సిద్ధంగా ఉన్నాను.
నేను నీ భవిష్యత్తును ఇప్పటికే వ్రాసి పెట్టాను. ఇప్పుడు నువ్వు ఆందోళన చెందవలసిన అవసరమే లేదు. సంతోషం నీకోసం నిలువ చేయబడుతుంది. నేనున్నానని నువ్వు నన్ను నమ్మితే నేను నీతోనే ఉంటాను. నీలోనే ధైర్యాన్ని నిన్ను ముందుకు నడిపిస్తాను. తల్లి, నీ చుట్టూ ఉన్నవాళ్ళు ఎంత కష్టపెట్టినా సరే వారిని తిరిగి బాధ పెట్టావంటే నువ్వు నిజంగా నన్ను బాధ పెట్టిన దానివే అవుతావు. ఎదుటివారు మిమ్మల్ని తలచినా తలవకపోయినా సరే నువ్వు మాత్రం తప్పకుండా తలుచుకో. ఎందుకనంటే బంధం చాలా అందమైనది. అందులో పోటీ పడకూడదు. పోటీకి పోతే గెలిచేది ఏమీ లేదు, అన్నీ కోల్పోతావు. ప్రేమ ఆప్యాయతల ముందు నువ్వు తల వంచక తప్పదు. నాకు పూజ అవసరం లేదు, శ్రద్ధ సబూరి చాలు అని ఎన్నోసార్లు చెప్పాను కదా తల్లి. నైవేద్యం అవసరం లేదు. ఆకలితో ఉన్న ఏ జీవికైనా సరే ఆహారం ఇస్తే నేను ఎంతో సంతోషిస్తాను. సకలం నేనే, ప్రతి కార్యము నేనే, కేవలం నీదంటూ ఏమీ లేదు. అన్నింటా కూడా నేనే ఉంటాను. అంతా నేనే చూసుకుంటాను. కనిపిస్తే నువ్వు కనిపిస్తే చాలు బాబా అని నువ్వు నన్ను అడుగుతూనే ఉంటావు కదా. ఖచ్చితంగా నీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎప్పుడూ కూడా ఎవ్వరూ నా నామమును ప్రేమతో ఉచ్చరిస్తారో వారి కోరికలను నెరవేరుస్తాను. వారి భక్తిని హెచ్చించి వారిని అన్ని విధముల నుండి కూడా కాపాడుతాను. సర్వజీవుల్లోనూ కూడా ఉన్న ఒకే భగవతత్వాన్ని గుర్తించమని మరి వారి దుఃఖాన్ని చేతనైనంత వరకు కూడా తొలగించమని నేను బాబాని ఉద్ ఉద్బోధించాము. ప్రతి క్షణము కూడా బాబా బాబా అని తలుస్తూనే ఉంటావు కదా తల్లి. ప్రతి జీవిలో కూడా నువ్వు నన్ను చూడగలిగితే నీ సాయి నీ ప్రక్కనే ఉంటారు. అది నువ్వు అర్థం చేసుకుంటే చాలు తల్లి. నా బిడ్డలు ఎప్పుడైతే ఏమీ ఆశించకుండా, మరేమీ కోరుకోకుండా, ఇంకేది కావాలి అనుకోకుండా ధర్మాన్ని అనుసరిస్తే దైవం వెంటే ఉంటాడని మనసా వాచా కర్మనా నమ్మితే ఖచ్చితంగా వారికి ఆ దైవం అనేది తోడుగా ఉంటుంది. ఏ పని అనుకున్నా సరే వెంటనే నెరవేరుతుంది. అవసరమైనప్పుడు కావలసినవన్నీ కూడా ఆ భగవంతుడు సమకూరుస్తాడు. కాకపోతే కొంచెం ఆలస్యం కావచ్చు, కానీ అంతే, అంతా మంచే జరుగుతుంది. ఎప్పుడైతే నువ్వు ఆ ఆలోచనలతో ఉంటావో నీ జీవితం సంతోషంగా ఉంటుంది. తల్లి తన సంరక్షణపై పూర్తిగా ఆధారపడిన తన చిన్న బిడ్డ పట్ల జాగ్రత్తగా ఉన్నట్లుగా భగవంతుడు తన భక్తుని పట్ల ఎల్లప్పుడూ కూడా జాగ్రత్తగా ఉంటాడు. తల్లి, నీ మనసు ఇక ఆవేదన చెందకుండా సంతోషంగా ఉండటానికి ప్రయత్నం అయితే చేయి తల్లి. ఈ సాయి చెప్పేది ఒక్కటే, నువ్వు ఎప్పుడైతే నీ నాలుకని అదుపులో ఉంచుకుంటావో, కోపాన్ని అణిచివేసుకుని ఉంటావో, నీ కోరికలను మనసులో దాచుకుని ఉంటావో, అప్పుడే నువ్వు నువ్వు అనుకున్నట్టుగా ఉన్నత స్థాయిలో నిలబడినట్లుగానే మనలో ఎదుటివారికి సాయం చేసే గుణం ఉంటే ఆ భగవంతుడు మనకి ఎప్పుడో ఒకప్పుడు సాయం అయితే చేస్తాడు. అందరినీ ఒక బంధువులాగా మనం చూడాలి. ఎవరైతే అలా ఉంటారో వాళ్ళు ఎప్పుడూ కూడా ఉన్నత స్థాయిలోనే ఉంటారు. కాబట్టి ఉన్నత స్థాయికి చేరుకోవాలి అనే పట్టుదల నీలో ఉంటే నీ గుణగుణాలు కూడా నువ్వు మార్చుకోవాలి. ఎక్కడ తప్పులు చేస్తున్నావో వాటిని సరిదిద్దుకోవడానికి ప్రయత్నం అయితే చేయాలి. ప్రతిరోజు నీ సాయి సందేశాలను వింటూ ఉండాలి. వీటిలో చాలా నేర్చుకునే మాటలైతే ఉంటాయి. ఆ మాటలని నువ్వు నీ మనసులోకి తీసుకోవాలి. ఎక్కడా కూడా తప్పు చేస్తున్నాను అన్నది అర్థమవుతుంది. నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావో నీకు తెలియాలి కదా. తప్పులు చేయకుండా ఈ సాయి మార్గంలో నడుచుకోవాలి. నువ్వు ఖచ్చితంగా సాయి బిడ్డవి అని అనిపించుకుంటావు. అప్పుడే నువ్వు నీ జీవితంలో ఉన్నత స్థాయిలో ఉన్నావు అని అంటే ఈ సాయి మనసులో నువ్వు చాలా గొప్పవాడివి అని అర్థం. కష్టంలో సాయం చేసేవాడు సామాన్యుడైతే దేవుడి కంటే గొప్పోడు. దేవాలయంలో ఉన్న భగవంతుడికి పెట్టే దండం కంటే సాయం చేసిన వాడికి పెట్టే దండం దేవుడు స్వీకరిస్తాడు. కాబట్టి ఇలాంటి మనస్తత్వం ఉంచుకుంటే నీ జీవితం చాలా పరమ సుఖదం అవుతుంది. చదివిన ప్రతి అక్షరం కూడా ఏదో ఒక చోట మనకి ఉపయోగపడుతుంది అంటారే, అలాగే చేసిన మంచి పని కూడా ఏదో ఒక రోజు మంచి చేస్తుంది. నీ జీవితంలో మార్పుల్ని కూడా తీసుకొస్తుంది. నువ్వు నా బిడ్డవు కదా తల్లి, ఎలాంటి భయము పడకూడదు. నేను నీ పరిస్థితిని నీకు అనుకూలంగా మార్చే శక్తిని కూడా ఇవ్వగలను. కాకపోతే కర్మ సిద్ధాంతాలని నేను మార్చలేను. వా వాటిని ప్రతి జీవి కూడా అనుభవించి తీరాల్సిందే. తల్లి, మన ఇద్దరి మధ్య కూడా జన్మజన్మల అనుబంధం అనేది ఉంది. మన మధ్య ఉన్నది ఏ అనుబంధం, ఏ జన్మలోనిది మన సంబంధం. నన్ను నడిపించే ఓ మార్గదర్శి నాకు తెలిసింది నీ ఆరాధనయే. నా ధ్యానమంతా కూడా నీ సాధనయే. నా గురువు పట్ల నేను ఏ విధంగా ప్రవర్తిస్తానో నేను నా బిడ్డల పట్ల కూడా అంతే విధిగా ఉంటాను. గురువుకి పగ్గాలు అప్పగించి నిశ్చింతంగా ఊరక కూర్చుంటే చాలు. చేయవలసినదంతా నేను చేసి మిమ్మల్ని చివరికంటా కూడా గమ్యాన్ని చేరుస్తాను. ఎప్పుడు బాబా కృపకు కృతజ్ఞుడవై ఉండాలి. అప్పుడే నువ్వు అనుకున్నవన్నీ కూడా సాధించగలుగుతావు. ప్రతి ఒక్కటి కూడా ఎప్పుడు ఏవి భయపడకు. నేనెప్పుడు నీ ఇంటికి కాపలా కాస్తూనే ఉన్నాను. నువ్వు దేనికోసము భయపడాల్సిన పని లేదు. బాబాతో ఎవ్వరు సరితూగరు. ఆయనకు ఆయనే సాటి అని మనం ఎప్పుడైతే నమ్ముతామో మనకెప్పుడు ఎటువంటి భయము ఏమీ ఉండకుండా బాబాగారు మన వెన వెంటే ఉండి తోడుగా ఉంటారు. మేము ఎన్నో కష్టాలను ఓర్చాము. నెలల తరబడి ఆహారం లేకుండా ఉన్నాము. వేప మొదలైన ఆకులు మాత్రమే తిన్నాము. శరీరం శుష్కించి ఎముకలు కూడా నిలువలేని స్థితిలో ఉన్నప్పటికీ కూడా భగవంతుని కృప వల్ల ప్రాణం పోలేదు.
అని ఎప్పుడూ కూడా మీరు అనుకుంటూనే ఉంటారు కదా బిడ్డ. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎన్నో కష్టాలను అనుభవించే వచ్చావు కదా తల్లి నువ్వు. నీకు ఎటువంటి బాధ కూడా ఉండదు. నీకు ఎటువంటి ఎటువంటి వ్యాధినైనా తగ్గించే అసలు ఔషధం సాయి కృప. నువ్వు ఇది ఎందుకు మర్చిపోతున్నావు? నువ్వు నువ్వు సాయి ముందు కృపకు ఒక వాహకం. అసలు ఆ వైద్యం సాయి కృపాశక్తిని నిరూపించే ఒక సాధనం కూడాను. ఇవి ఇదేవి కూడా నువ్వు మర్చిపోవద్దు తల్లి. నువ్వు దేనికి కూడా భయపడవద్దు. నువ్వు సప్త సముద్రాలు అవతల ఉన్నా సరే నా అనుగ్రహ దృష్టి నీ మీదనే ఉంటుంది బిడ్డ. అది నువ్వు ఎప్పటికీ మర్చిపోకూడదు. ఎవరైతే నన్ను స్మరణ చేస్తారో, ఎప్పుడు నా భక్తి విశ్వాసాలతోనే నన్ను పూజిస్తూ ఉంటారో వారికి ఖచ్చితంగా నా రూపాన్ని తన మనసులో పెట్టుకుని ఆరాధిస్తారో అలాంటి వారికి దుఃఖాలు, బాధలు, ఎలాంటి బాధ ఎలాంటి బంధంలోనైనా మార్పుని తీసుకురాగలిగే శక్తి నా గురువు నాకు ఇచ్చారు. ప్రతి ఒక్కరూ కూడా నువ్వు చాలా ఆతృతగా ఉన్నావు. నీ సంపూర్ణ హృదయాన్ని మనసుతో సహా నాకు భిక్షగా సమర్పించు. నీవు అనుకున్న కోరికలన్నీ కూడా నీకు అతి త్వరలోనే తీరిపోతాయి. నువ్వు ఏదైతే అనుకుంటున్నావో అవన్నీ కూడా ఆ బాబా గారు ముందు పెట్టు. ఖచ్చితంగా నీ మనసులో అనుకున్న కోరికలన్నీ కొంచెం లేట్ అయినా అవ్వచ్చేమో కానీ ఖచ్చితంగా నీకు అది కావాలి, నీకు అది అవసరం, అది ఎలాగైనా బాబా గారు నీకు చేసి చేయాలి అని అంటే ఖచ్చితంగా చేసి తీరతారు. అసలు బాబాగారు నీ మనసులో ఉన్న కోరికని ఎందుకు తీర్చాలనుకుంటున్నారు? అది ఇప్పుడు సమయం అయితే వచ్చింది కాబట్టి ఖచ్చితంగా నీ కోరిక అనేది తీరుతుంది. సంస్కరణ కార్యంలో భాగంగానే సద్గురువు మనకు అనుభవాలను ప్రసాదిస్తారు. సద్గురువు ప్రసాదించే ప్రతి కూడాను ప్రతి అనుభవం వల్ల కూడాను మనలో మనకి మార్పు అనేది వస్తుంది. సంస్కార పరిణితి రావాలి అని ప్రతి ఒక్కసారి కూడా మీరు అనుకుంటూ ఉండాలి. ప్రతిసారి కూడాను పూర్తి విశ్వాసం, భక్తి కలిగిన వారి స్వాధీనంలో ఎల్లవేళలా కూడాను ఉండాలి. అది లేకపోతే మాత్రం నేను ఎప్పటికీ లభించను. ఈ విషయంలో ఎలాంటి సందేశము కూడాను పెట్టుకోవద్దు. ప్రతి ఒక్కరూ కూడాను ఈరోజు సాయి మీద నమ్మకంతో తాకావు కాబట్టి సాయి అనుగ్రహం ఉంటే సమస్తము ఉన్నట్లే.
పరమేశ్వరుడు ఈ విశ్వం కంటే వేరు కాదు, కానీ విశ్వమే పరమేశ్వరుడు కంటే ప్రత్యేకమైనదని అంటారు కదా అందరూ కూడాను. జగత్తు పుట్టినప్పటి నుంచి అందులో కదలికలు ఉండే కదలిక ఎన్నో వస్తువులు కూడా ఉంటాయి కాబట్టి వాటన్నింటినీ కూడా పరమేశ్వరుడు ఆధారమని మన పెద్దలు అంటూ ఉంటారు. నీ జీవితంలో ఆశయం ఉండాలి. మనిషికి ఆ ఆశయం పైన ఎన్ని అవాంతరాలు ఎదురైనా సరే వాటి నుంచి ఎదిరించి ఆ తర్వాత ఆ ఆశయాన్ని ఖచ్చితంగా దక్కించుకోవాలి అనే నమ్మకం అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా ఉండాలి. నువ్వు భగవంతుడు పెట్టిన పరీక్షల్లో నేను నెగ్గగలనా? ఎందుకు ఇంత కష్టాన్ని బాబా నాకు ఇచ్చారో, అసలు నేను చేసిన తప్పేంటి, బాబా ఎందుకు ఇంత ఆవేదనని నాకు గురి చేస్తున్నారు అని నువ్వు అడగచ్చు తల్లి. కానీ ఎప్పుడైతే నువ్వు ఏం జరిగినా నా మంచికే అని నువ్వు అనుకుంటావో, భగవంతుడు నాకు తోడుగా ఉన్నంత వరకు నా జీవితం ఏమీ కాదు, నేను చాలా సంతోషంగా ఉంటాను, నేను ఆ భగవంతుణ్ణి నమ్ముకున్నాను, ఎంతటి కష్టం వచ్చినా ఎదిరిస్తాను, ఖచ్చితంగా నేను అనుకున్నది సాధిస్తాను తల్లి అని నువ్వు ఈ గురువారం వస్తే చాలు నా మందిరంలో వాలిపోతావు కదా. మరి వచ్చినప్పుడల్లా కాసేపు కూర్చొని నా ముందు నీ మనసులో ఆవేదన చెప్పుకుంటూ ఉంటే ఒక్క మాట గుర్తుపెట్టుకొని, సాయి చెప్పేది ఒకటే, మన కోసం ప్రార్థించే ముందు ఇతరుల కోసం మొదట ప్రార్థించడం అత్యుత్తమం. అది గుర్తుపెట్టుకోవాలి. అవసరం ఆకలితో ఆకలితో బాధతో ఉన్నవారి కోసం హృదయపూర్వకంగా ప్రార్థిస్తే మనకు రాబోయే కష్టతర సమయాల్లో కూడా మనం అడగకముందే భగవంతుడు మన తోడుగా ఉంటాడు. ఇది యద్భవం తద్భవతి అని అన్నారు. ప్రతి ఒక్కరూ కూడాను బాబా గారు చెప్పినట్లుగా మీకు కుదిరితే ప్రతి గురువారం కూడాను మందిరానికి వెళ్ళినట్లయితే, మందిరానికి వెళ్ళి బాబా గారు ఇప్పుడు ఎలా అయితే చెప్పారో అదే విధంగా చేసినట్లయితే ఖచ్చితంగా మనం బాబా గారి దగ్గర మన కోరికలను విన్నపించుకున్నట్లయితే మన కోరిక అతి త్వరలోనే నెరవేరబోతుంది. రేపటి సాయి వాక్కుతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. Thank you for watching.